ఓం శ్రీ మాత్రే నమః. bhakthi Bhaskara ఛానల్కు స్వాగతం. జ్యోతిష్యం ప్రకారం రాబోయే రోజుల్లో బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. బంగారం అంటే భారతీయులకు ఎంతో మక్కువ. ఇది కేవలం ఒక లోహం మాత్రమే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలలో ఒక ముఖ్యమైన భాగం. తరతరాలుగా మన కుటుంబంలో ఇది ఒక సంపదగా, శుభానికి ఒక చిహ్నంగా ఉంది. ముఖ్యంగా ఏదైనా పెళ్లిళ్లకు, శుభకార్యాలకు బంగారం కొనడం మనకు అలవాటు. అయితే ఈ మధ్య కాలంలో బంగారం ధరలు చూస్తే అది సామాన్యులకు అందుబాటులో ఉండటం కష్టంగా అనిపిస్తుంది. ప్రతిరోజు పెరుగుతున్న ఈ ధరలు ఎక్కడ ఆగుతాయో, భవిష్యత్తులో బంగారం ధరలు ఎలా ఉంటాయో అన్న ప్రశ్నలు చాలా మందిలో ఉన్నాయి. ఈ సందర్భంగా మనకు గుర్తుకు వచ్చేది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానం. బ్రహ్మం గారు భవిష్యత్తులో వచ్చే అనేక విషయాలను ముందే ఊహించి వాటిని తాళపత్ర గ్రంథాలలో రాసిపెట్టారు. వీటినే మనం కాలజ్ఞాన తత్వాలు అని పిలుస్తాం. ఆయన చెప్పిన విషయాలు చాలా వరకు జరిగాయని చాలా మంది నమ్ముతారు. ఉదాహరణకు దొంగ స్వాములు పుట్టుకొస్తారని, భయంకరమైన వైరస్లు వస్తాయని ఆయన కాలజ్ఞానంలో ముందుగానే చెప్పారు. ఈ విషయాలు చాలా వరకు నిజమయ్యాయి. అలా బ్రహ్మం గారు బంగారం గురించి చాలా ముఖ్యమైన విషయాలు చెప్పారు. భవిష్యత్తులో ముత్యమంత బంగారం కూడా కొనలేము అని ఆయన చెప్పారు. అంటే బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతాయని అర్థం. మరి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే ఆయన చెప్పింది నిజమే అనిపిస్తుంది. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో బంగారం గురించి మాత్రమే కాదు, ఆయన ప్రపంచంలో జరిగే అనేక విషయాల గురించి చెప్పారు. మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఇలాంటి భవిష్యవాణి చెప్పేవారు చాలా మంది ఉన్నారు. వారిలో నోస్ట్రోడమస్ చాలా ప్రసిద్ధి చెందినవారు. ఆయన చెప్పినవి కూడా బ్రహ్మం గారి కాలజ్ఞానంలాగే ఉంటాయి. కానీ వాటిలో చాలా వరకు జరిగాయి అని నమ్ముతారు. బ్రహ్మం గారు కలియుగాంతం నాటికి ఏం జరుగుతుందో చెప్పారు. కలియుగాంతంలో ఆయన తిరిగి వస్తానని చాలాసార్లు చెప్పారు. ఆయన వచ్చే ముందు ప్రపంచంలో అనేక మార్పులు, కష్టాలు, వింతలు జరుగుతాయని చెప్పారు. ఆ మార్పులు ఎలాంటివి అంటే, రాజులు తమ ధర్మాన్ని మర్చిపోయి విందులు, వినోదాల్లో మునిగి అధర్మంగా ఉంటారని, మంచివారికి భయంకరమైన కష్టాలు వస్తాయని చెప్పారు. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారని తెలిపారు. సమాజంలో అనేక విలువలు దిగజారిపోతాయని, ముఖ్యంగా వివాహ కట్టుబాట్లను మర్చిపోయి ఇతరుల వ్యామోహంలో పడి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారని ఆయన చెప్పారు. మనుషులు వావి వరసలు మర్చిపోతారని, గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రి నిందిస్తారని ఆయన చెప్పారు. అంతేకాకుండా డబ్బు కోసం మనిషి చావడానికైనా చంపడానికైనా సిద్ధపడతాడు అని బ్రహ్మం గారు చెప్పారు.
పంటలు సరిగ్గా పండక భయంకరమైన కరువు వస్తుందని, పశువులు పాలు ఇవ్వవని, కొండలు మండుతాయని, జనుల కడుపులో మంటలు పుడతాయని, నోటిలో బొబ్బలు లేస్తాయని, నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి చనిపోతారని చెప్పారు. కరోనా కంటే ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొనే వ్యాధులు వస్తాయని బ్రహ్మం గారు సూచించారు. పట్టపగలే చుక్కలు కనిపిస్తాయని, నీళ్లతో దీపాలు వెలిగిస్తారని, అడవి జంతువులు గ్రామాలు పట్టణాల్లోకి ప్రవేశించి మానవులను చంపుతాయని బ్రహ్మం గారు చెప్పారు. అలాగే మత కలహాలు పెరిగి ఒకరినొకరు చంపుకుంటారని చెప్పారు. శ్రీశైలంలో ఉత్తరం వైపు ఉన్న కొండ నుంచి రాళ్లు పడి ఇబ్బందులు వస్తాయని, వెంకటేశ్వర స్వామి ఆలయంలో దొంగతనాలు జరుగుతాయని, కాశీలో గంగ కనిపించకుండా పోతుందని, కృష్ణానది మధ్యలో బంగారం తేరు పుడుతుందని ఆయన చెప్పారు. ఈ విషయాలన్నీ వింటుంటే చాలా వింతగా అనిపిస్తుంది. అయితే మన టెక్నాలజీలో కొంతమంది వీటిని నమ్ముతారు, మరికొంతమంది కొట్టిపారేస్తారు. బంగారం ధరలు గత కొన్ని దశాబ్దాలుగా గణనీయంగా పెరిగాయి. 1989లో 10 గ్రాముల బంగారం ధర సుమారు 3,140 రూపాయలుగా ఉండగా 2025 సెప్టెంబర్ నాటికి ఈ ధర 1,12,000 రూపాయల వరకు చేరింది. ఈ పెరుగుదలకు అనేక కారణాలు ఉన్నాయి. ఆర్థిక వృద్ధి మందగిస్తే బంగారం ధరలు పెరగవచ్చు. అమెరికా డాలర్ విలువ తగ్గితే బంగారం ధరలు సాధారణంగా పెరుగుతాయి. ఆభరణాల కొనుగోళ్లు, పండుగలు మరియు పెట్టుబడికి డిమాండ్ పెరగడం కూడా ధరల పెరుగుదలకు కారణం. అయితే జ్యోతిష్యులు, పండితులు వీరి అంచనాల ప్రకారం ఈ దీపావళికి 2 లక్షలు దాటనుంది అని నిపుణులు చెబుతున్నారు. ఇక పేదవాడు బంగారం కొనాలి అంటే వాడి ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి రాబోతుంది. బంగారం పెరగడానికి గల ముఖ్య కారణాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పైన ఆధారపడి ఉంది. కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గే అవకాశమే లేదు అని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరి 2 లక్షలు దాటి ఇంకా పెరుగుతుందా లేదా అన్నది భవిష్యత్తులో చూడాలి. ఏది ఏమైనా బంగారం కొనడం అనేది మన భారతదేశం యొక్క సంప్రదాయం మరియు మన సంస్కృతి. ధర ఎంత పెరిగినా సరే ఏదో ఒక రూపంలో బంగారాన్ని కొనడానికి మనం ప్రయత్నిస్తూనే ఉంటాం. భవిష్యత్తులో ఈ ధరలు ఎక్కడ ఆగుతాయో, బ్రహ్మం గారి కాలజ్ఞానం ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. ఇది కేవలం ఒక లోహం కాదు, మన ఆశలు, మన నమ్మకాలకు ప్రతిబింబం. ప్రతి శుభకార్యానికి బంగారం ఖచ్చితంగా ఉండాలి, అది మన సంప్రదాయం. కానీ భవిష్యత్తులో ఈ ధరలు ఇలాగే వెళ్ళిపోతే వచ్చే తరాలు బంగారం గురించి ఏమనుకుంటారో అని ఒక ఆలోచన. బ్రహ్మం గారు చెప్పినట్లే ముత్యమంత బంగారం కూడా ఒక కలలా మిగిలిపోతుందేమో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.